ఎంతో కాలంగా ఉన్న శత్రువు దొరికేశాడు. మేషరాశి వారికి జనవరి 20న జరగబోయే అతిపెద్ద సంఘటనలు. ఒక మగ మనిషి మిమ్మల్ని వెంటాడుతున్నాడు. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 4 పాదాల వారు, భరణి నక్షత్రం 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. అయితే మేషరాశి వారిని చూసుకున్నట్లయితే ఈ మాసంలో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. విందు వినోదాల్లో పాల్గొంటారు. బంధువులతో సమయాన్ని ఎక్కువగా కేటాయిస్తారు. అలానే దూర ప్రాంత ప్రయాణాలు కూడా ఎక్కువగా చేస్తారు. ఆరోగ్య విషయంలో కూడా తగిన జాగ్రత్తలు అయితే తీసుకుంటారు. ఆరోగ్యపరంగా చర్మ సంబంధిత వ్యాధులు, అలానే శ్వాస సంబంధిత వ్యాధులు కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో మాత్రం జాగ్రత్త తీసుకోవడం మంచిది. అలానే ఈ రాశి వారికి ఆలోచన విధానంలో కూడా మార్పు వస్తుంది. ఉన్న సమయాన్ని అవసరమైన విషయాలపై కేటాయించాలని అనుకుంటారు. ముఖ్యమైన పనుల్లో సమయాన్ని కేటాయిస్తూ అలానే తమ యొక్క భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాలు అయితే తీసుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. కొంచెం కోపాన్ని కూడా తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తారు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపార పరంగా ఈ సమయం నుండి కూడా మీకు అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వ్యాపార విషయాల్లో అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ఏవైతే వ్యాపారాలు ఎంతో కాలంగా లాభాలు లేకుండా లేకపోతే నష్టాల్లో నడుస్తున్నటువంటి వ్యాపారాలు ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా పుంజుకోవడం వల్ల వ్యాపార విషయంలో ఆర్థికంగా పురోగతి కనిపిస్తుంది. అయితే పార్ట్నర్షిప్ వ్యాపారాల జోలికి మాత్రం ఇప్పట్లో వెళ్ళవద్దు. ఎందుకంటే పార్ట్నర్షిప్ల వల్ల మీరు ఆశించినటువంటి లాభం రాకపోగా వాటి వల్ల మీకు బాధ్యత పెరిగిపోవడం, అలానే పని ఒత్తిడి, ఆర్థికంగా కూడా మీకు నష్టాలు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఒంటరిగానే చిన్న వ్యాపారాలు అయినా చేసుకోవడం మంచిది. కానీ భారీ వ్యాపారాలు అంటూ పార్ట్నర్లతో కనుక చేసినట్లయితే మీకు ఖచ్చితంగా ఒత్తిడి అనేది పెరిగిపోతుంది. మేషరాశి వారికి నిర్ణయాల విషయంలో మాత్రం చంచల మనస్తత్వం ఉంటుంది. ఇతరుల మాటలకు త్వరగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో మాత్రం ఎంతో మొండిగా ఉంటారు. ఇంకా తాను ఏదైతే అనుకుంటారో అదే చేస్తారు. మరికొన్ని విషయాలు మాత్రం త్వరగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతూ ఉంటారు.
వీరు ఇతరుల కొంచెం కొంచెం ఎక్కువగా ఆలోచిస్తారు. వారు ఏమనుకుంటారు అని కొన్నిసార్లు బాధపడుతూ ఇతరుల కోసం తమ ఆనందాలు వదులుకుంటారు. అయితే దీనివల్ల మీకు ఎటువంటి ప్రయోజనం ఉండదు. అవతలి వ్యక్తులు మిమ్మల్ని పట్టించుకోరు. కాబట్టి వారి గురించి ఆలోచించకుండా మీకు నచ్చింది చేసుకోవడం మంచిది. అలానే పనుల విషయంలో ఖచ్చితత్వాన్ని పాటించండి. ఏదైనా ఒక పని అనుకున్నప్పుడు దానికి మీరు టార్గెట్ పెట్టుకున్నట్లయితేనే ఆ పని పూర్తవుతుంది. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా దానికి ముందుగానే ప్రణాళికలు అయితే అవసరం. లేకపోయినట్లయితే అనుకోని కారణాల కారణంగా ఆ పని అనేది వాయిదా పడిపోయే అవకాశం కూడా అధికంగానే కనిపిస్తుంది. ఇక కుటుంబ జీవితంలో చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మాత్రం చాలా తెలివిగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. మాట్లాడేటప్పుడు మాత్రం చాలా తెలివిగా మాట్లాడాలి. కొన్ని సందర్భాల్లో మీరు చేసేటువంటి ఆవేశపూరిత వ్యాఖ్యలు వివాదాలకి దారితీసే అవకాశం కనిపిస్తుంది. కుటుంబ విషయాల్లో అయితే మీకు అనుకూలత తక్కువగానే ఉంది. మీ యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేని వారే అధికంగా ఉంటారు. మీరు ఏదైనా ఒక మంచి పని చేసినా లేకపోతే ఏదైనా అభివృద్ధికి సంబంధించి నిర్ణయాన్ని తీసుకుని కొత్తగా ఏదైనా పని ప్రారంభించినా దాని గురించి మిమ్మల్ని ముందుకు నడిపించేవారు ఎవరూ ఉండరు. కానీ దాని గురించి వెనకాల మాట్లాడటం లేకపోతే అది చెడిపోతుందని మిమ్మల్ని నిరుత్సాహపరిచేవారే అధికంగా ఉంటారు. కాబట్టి కుటుంబ సభ్యుల దగ్గర ఎటువంటి విషయాలు కూడా చర్చించకపోవడమే మంచిది. అలానే మీరు జాగ్రత్తగా గమనించుకున్నట్లయితే ఎంతో కాలంగా మిమ్మల్ని వెంటాడుతున్నటువంటి ఒక శత్రువు అయితే దొరికేస్తాడు. ఇతను ఎవరో కాదండి, మీకు ఎంతో దగ్గరగా ఉన్న వ్యక్తే. మీ యొక్క ప్రతి విషయం కూడా తెలుసుకుంటూ మీ మంచి కోరుతున్నట్లు నటిస్తూ ఉంటారు. కానీ వారు ఏ విధంగా మిమ్మల్ని దెబ్బ కొట్టాలని ప్రయత్నిస్తారు. ముఖ్యంగా శత్రు సంబంధిత సమస్యలు మాత్రం ఈ సమయంలో అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. వీటి నుండి బయటపడడానికి చిన్న పరిహారం అయితే చేసుకోండి. 9 నల్ల మిరియాలు తీసుకొని దాన్ని ఆదివారం రోజు మండేటువంటి మంటలు ఏవైతే ఉన్నాయో ఆ మంటల్లో మీ శత్రువుల యొక్క పేర్లు తలుచుకొని ఆ మిరియాలు ఒక్కొక్కటిగా వేసేయండి. ఒకవేళ మీ శత్రువుల పేర్లు కనుక మీకు తెలియనట్లయితే నాకున్నటువంటి అంతర్గత బహిర్గత శత్రువులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తొలగిపోవాలని అయితే ఈ విధంగా మిరియాలు మంటలో వేసినప్పుడు మీకున్నటువంటి శత్రు బాధలు తొలగిపోవడం, శత్రువులు సైతం మిత్రులుగా మారతారని చెప్పుకోవచ్చు. అయితే ఈ పరిహారం అమావాస్య లేదా ఆదివారం రోజు మాత్రమే చేసుకోవాలి. ఈ రోజుల్లో చేసుకుంటేనే మీరు అనుకున్నటువంటి ఫలితాలు సాధిస్తారు. ఒక మగ మనిషి మిమ్మల్ని వెంటాడుతున్నారు. ఈ మనిషి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ మనిషితో మీరు స్నేహం కానీ లేదా ప్రేమ ఇతర బంధాలు ఏవైతే ఉన్నాయో మొదట్లో అంతా బాగానే ఉంటుంది. కానీ వెళ్ళే కొద్దీ ఈ మనిషి కారణంగా మీకు ఒత్తిడి అనేది పెరిగిపోతుంది. మీరు ఏ పని చేసినా కూడా ఈ మనిషికి నచ్చకపోవడం, లేదా ఈ మనిషి వల్ల మీరు ఆర్థికంగా కానీ లేదా మీ యొక్క పేరు అంటే మీకు ఉన్నటువంటి మంచి పేరును కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి నూతన పరిచయాల విషయంలో చాలా దూరంగా ఉండటం మంచిది. అలానే మగవారిని ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకండి. అంటే మీ యొక్క సీక్రెట్లు కానీ లేకపోతే మీకు సంబంధించిన విషయాలు కానీ వారితో ఎక్కువగా చర్చించవద్దు. అలానే ఆర్థిక విషయాల్లో కూడా ఎవరిని నమ్మి ఎక్కువగా డబ్బులు అయితే ఇవ్వవద్దు.
మేషరాశి వారు ఈ సమయంలో మీ చేత్తో ఎవరికైనా రుణం ఇచ్చారంటే ఇక అది తిరిగి వస్తుందని ఆశ అయితే మీరు పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. వారు ఇవ్వగలిగిన స్థితి ఉన్నా కూడా డబ్బులు మీకు ఇవ్వడానికి ఒప్పకపోవడం, లేకపోతే వారికి డబ్బులు తీర్చలేని స్థితి ఏర్పడడం జరుగుతుంది. ఒకవేళ తప్పనిసరిగా రుణాలు ఇవ్వవలసి బాగా దగ్గర వారైనా కూడా మీ చేత్తో కాకుండా మీ కుటుంబ సభ్యులు అంటే మీ జీవిత భాగస్వామి లేదా మీ యొక్క పిల్లల చేత్తో, తల్లిదండ్రుల చేత్తో, వారిది మేషరాశి అయితే కాకూడదు. మేషరాశి కాని వారితో మాత్రమే రుణాలు ఇప్పించండి. ఎందుకంటే ఇప్పుడు మీరు కాదని రుణాలు ఇచ్చినా కూడా వాటి వల్ల బంధుత్వాలు కూడా తెగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి వివాహ విషయంలో ఖచ్చితంగా శుభవార్తలు అయితే వినబోతున్నారు. మార్చి మాసం లోపుగా మీరు చేసేటువంటి వివాహ ప్రయత్నాలు అయితే అనుకూలిస్తాయి. వివాహ విషయంలో మాత్రం ఎంతో ఆనందంగా ఉంటారు. ఎంతో కాలంగా మీ మనసులో వివాహానికి సంబంధించి ఉన్నటువంటి భయాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అనుకున్న దానికంటే మంచి జీవిత భాగస్వామి అయితే లభిస్తారు. జీవిత భాగస్వామి యొక్క రాక కారణంగా మీ జీవన విధానాన్ని మార్చుకుంటారు. వారి మీద మీకున్నటువంటి ప్రేమ కారణంగా మీలో ఉన్నటువంటి కొన్ని తప్పులు కానీ లేకపోతే మీకున్నటువంటి కొన్ని చెడు అలవాట్లు కూడా వారి కోసం మార్చుకుంటారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మాత్రం కుటుంబ అలానే వివాహ జీవితంలో ఎంతో ఆనందకరమైన సమయాన్ని గడపడంతో పాటుగా మీకు దొరికినటువంటి అదృష్టాన్ని అయితే మీరు ఎప్పుడూ అనుభవిస్తూ ఉంటారు. ఈ రాశివారు చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలన్నీ బాగా కలిసి రాబోతున్నాయి. కుటుంబ సభ్యుల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఎవరిని కూడా అతిగా నమ్మవద్దు. మేషరాశి వారి శివాలయ దర్శనం చేసుకోవడం మంచిది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.